ఫిబ్రవరి 29, 2020 ప్రపంచ చరిత్రలో, ఆఫ్ఘాన్ చరిత్రలో ఒక కీలకమైన రోజు. ఈ రోజున America special representative for reconciliation Afghanistan మధ్య, తాలిబాన్ల మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. అసలు ఆఫ్ఘన్ చరిత్ర ఏంటి, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది అని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, మనకి రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత కోల్డ్ వార్ మొదలైంది. ఈ కోల్డ్ వార్లో ప్రపంచం రెండు ధృవాలుగా మారిపోయింది. ఒకటి క్యాపిటలిస్ట్ ప్రపంచం అయితే, రెండోది కమ్యూనిస్ట్ ప్రపంచం. ఈ కమ్యూనిస్ట్ ప్రపంచానికి లీడర్ సోవియట్ రష్యా. ఈ సోవియట్ రష్యా దగ్గరగా ఉన్న దేశం ఆఫ్ఘనిస్తాన్. 1979 నుంచి 1989 వరకు సోవియట్ చేతిలో ఉన్న పప్పెట్ ప్రభుత్వం ఒకటి ఆఫ్ఘనిస్తాన్ని పరిపాలించింది. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ ట్రూప్స్ కూడా వచ్చాయి. ఈ పరిస్థితిలో ఇక్కడ సోవియట్ రష్యా ప్రాబల్యం తగ్గించడానికి అమెరికా తాలిబాన్స్కు, అంటే ముజాహిద్దీన్ గ్రూప్స్కు, పాకిస్తాన్ ద్వారా కొన్ని ఫ్రింజ్ ఎలిమెంట్స్కు డబ్బులు కానీ, ఆయుధాలు కానీ, తైలాలు కానీ ఇవ్వటం మొదలెట్టింది. దీంతో కోల్డ్ వార్ చివరికి, అంటే దాదాపు 1989కి రష్యా ట్రూప్స్ ఆఫ్ఘన్ నుంచి వెళ్ళిపోయినప్పటికీ అక్కడ తాలిబాన్ చాలా బలపడింది. 1996 నుంచి 2001 వరకు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడింది. సమస్య ఏంటంటే, ఆఫ్ఘనిస్తాన్ ప్రపంచంలో చాలా వ్యూహాత్మకమైన స్థానంలో ఉన్నప్పటికీ ఆఫ్ఘన్ ఎకానమీ, ఆఫ్ఘన్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. దాంతోపాటు ఆఫ్ఘనిస్తాన్ గోల్డెన్ క్రిసెంట్, అంటే మాదక ద్రవ్యాల ఈ మత్తుమందులు, హెరాయిన్, ఒపియం ఇవన్నీ ఎక్కువ ఉన్న ప్రాంతం అన్నమాట. అది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ ఈ మూడిట్లో అది చాలా ఎక్కువ ఈ ట్రేడ్ అంతా. సో ఇలాంటి పరిస్థితులు ఆఫ్ఘనిస్తాన్ ఉంటే అక్కడ తాలిబాన్ల ప్రాబ్లం ఇంకా ఎక్కువ ఉంది. ఈ తాలిబాన్లు అంటే ఇస్లామిక్ ఛాందస్వాదులు అనమాట. వాళ్ళు చెప్పిందే రాజ్యం, ఆడపిల్లలు బడికెళ్ళటం ఇష్టం ఉండదు, ప్రోగ్రెసివ్ లాస్ ఇష్టం ఉండవు, అన్నీ కూడా ఆర్థడాక్స్గా ఉంటారు. ఇట్లాంటి పరిస్థితిలో 2001 సంవత్సరం మనకి ఇక్కడ అమెరికా దృష్టిలో ఒక భిన్నమైన సంవత్సరం. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, సెప్టెంబర్ 11, 2001న అమెరికా WTC towers మీద Osama bin Laden Al Qaeda group attack చేయటమే. దీంతో అమెరికా అప్పటి వరకు ప్రపంచంలో టెర్రరిజం తనకి అంటదని నమ్మిన అమెరికా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ క్షణంలో ప్రపంచంలో టెర్రరిజం ఎక్కడున్నా కూకటి వేళ్లతో పెకిలించి వేస్తానని చెప్పి అమెరికా కొన్ని వారాలకే ఆఫ్ఘనిస్తాన్కి తన ట్రూప్స్ను పంపించింది. అయితే 2001 నుంచి 2020 వరకు దాదాపు 19 సంవత్సరాలు అమెరికా దళాలు, నాటో దళాలు ఆఫ్ఘనిస్తాన్లో ప్రత్యక్షంగా పరోక్షంగా యుద్ధం చేస్తూనే ఉన్నాయి. అయితే ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు? ఈ పరిస్థితిలో మనం ఇక్కడ 2-3 అంశాలు అసలు ఏం జరిగింది ఈ కాలంలో అనేది ఒకసారి పరిశీలించుకుంటే, నిన్న ఫిబ్రవరి 29, 2020న జరిగిన ఒప్పందంలో యుఎస్కి అండ్ తాలిబాన్స్, అసలు ఈ ఒప్పందంలో తాలిబాన్ అని పేరే వాడలేదు, ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అని వాడారు. ఈ ఒప్పందంలో అసలు తాలిబాన్ పేరే స్పష్టంగా మాట్లాడలేదన్నమాట. వాళ్ళకి ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పారు, అంటే తాలిబాన్స్ ప్రతినిధిగా ఈ పేరు చెప్పారనమాట. అయితే అమెరికా ఆపరేషన్ ఎండ్యూరింగ్ పీస్ 2001 నుంచి తన పెట్టిన ట్రూప్స్ ఏ విధంగా సమర్థించుకుంది అంటే, టెర్రరిజం రూపుమాపి ఆపరేషన్ ఎండ్యూరింగ్ పీస్ అనే పేరుతో ఇన్ని సంవత్సరాలు కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. అమెరికా దళాలతో పాటు నాటో దళాలు కూడా ఆఫ్ఘనిస్తాన్లో ప్రజెంట్ అయ్యాయన్నమాట. మొట్టమొదట ఆల్ ఖైదాకు వ్యతిరేకంగా ఇక్కడికి వచ్చిన అమెరికా తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో డెమోక్రసీ ఏర్పరచడానికి కృషి చేస్తున్నానని చెప్పింది. 2014 వరకు డైరెక్ట్గా పడిన అమెరికా సోల్జర్స్ 2014 నుంచి ఆపరేషన్ రెజల్యూట్ సపోర్ట్ అనే పేరుతో నేరుగా సపోర్ట్ చేయకపోయినా ఆఫ్ఘన్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ వచ్చాయి అమెరికా దళాలు అక్కడుండి. అయితే ట్రంప్ ఎన్నికల ప్రామిస్, గత ఎన్నికల ప్రామిస్లో కూడా అమెరికా డిఫెన్స్ ఎక్స్పెండిచర్ తగ్గించేస్తానని, సిరియాలో మరియు ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ట్రూప్స్ తగ్గించేస్తాను, తీసేస్తానని ప్రామిస్ చేయడంతో ఖచ్చితంగా 2020 నవంబర్లో ఎన్నికలకి ట్రంప్ ఈ ప్రామిస్ నెరవేర్చుకోవాలనుంది. 18 నుంచి దాదాపు 18 నెలల నుంచి జరుగుతున్నాయి తాలిబాన్లతో చర్చలు. ఈ చర్చల ఫలితమే ఇప్పుడు మనకి ఈ 5 అంశాలతో కూడిన ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ఏంటి అనేది ఒకసారి చూస్తే, ఫస్ట్ థింగ్, అమెరికాకి తాలిబాన్లకి జరిగిన ఒప్పందంలో మొదటి పాయింట్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా ఫోర్సెస్, నాటో దళాలు ఇవన్నీ వచ్చే 14 నెలల్లో పూర్తిగా విరమించుకోవడం, అంటే పూర్తిగా ఫేజ్ అవుట్ చేసేయడం అనమాట. అంటే ఇక్కడ తాలిబాన్లు చిరకాల కోరిక అమెరికా దళాల్ని, నాటో దళాల్ని ఆఫ్ఘన్ నుంచి పంపించేయటం. సో ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, తాలిబాన్ల పైన అమెరికా, యుఎన్ విధించిన శాంక్షన్స్ అన్నీ ఎత్తేయటం, నెమ్మది నెమ్మదిగా 2-3 నెలల్లో ఎత్తేయటం అనమాట. ఇది కూడా తాలిబాన్లు గెలిచినట్టే. అంటే ఐక్యరాజ్య సమితి కానీ అమెరికా కానీ తాలిబాన్ల మీద విధించిన శాంక్షన్స్ 2-3 నెలల్లో ఎత్తేయటం. తర్వాత రెండు వైపులా ప్రిజనర్స్, అంటే ఆఫ్ఘాన్ ప్రభుత్వం చేతిలో దాదాపు 5,000 మంది తాలిబాన్లు ఇంప్రిజన్ అయి ఉన్నారు. అలానే తాలిబాన్ల చేతిలో ఆఫ్ఘాన్ ప్రభుత్వ బలగాలు దాదాపు 1000 మంది పైగా ఉన్నారు. వీళ్ళందరినీ విడుదల చేయటం. అండ్ దాని తర్వాత మార్చి 10 నుంచి, రేపు మార్చి 10 నుంచి కూడా ఇంట్రా ఆఫ్ఘాన్ డైలాగ్, అంటే తాలిబాన్లకి ప్రస్తుతం ఉన్న ఆఫ్ఘాన్ ప్రభుత్వానికి మధ్య చర్చలు. దీని మించి ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలో తాలిబాన్లు ఇక ముందు ఎన్నడూ అమెరికాకి వ్యతిరేకమైన చర్యలు, టెర్రరిస్టిక్ యాక్టివిటీస్ ప్రమోట్ చేయకుండా ఉండటం. అంటే తాలిబాన్ల ఆధీనంలో ఆఫ్ఘాన్ ఉందని అమెరికా కూడా నమ్మింది. నమ్మే అమెరికాకి వ్యతిరేకంగా ఆఫ్ఘాన్ టెరిటరీలో ఏ విధంగానూ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ ఏ విధంగానూ దాడులు కానీ జరగకూడదని చెప్పి అమెరికా తెలియజేయటం. ఇవన్నీ చూస్తే మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుకి కూడా ఆఫ్ఘనిస్తాన్లో 40 నుంచి 50% భూభాగం తాలిబాన్ కంట్రోల్లో ఉంది. ఈ రోజు కాకపోయినా ఎప్పుడైనా తాలిబాన్ చేతిలోనే ప్రభుత్వం ఉంటుంది. సో అమెరికా ఇప్పుడు వదిలేసి వెళ్ళటం వల్ల, నేను 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను అని చెప్పి తాలిబాన్లకు వ్యతిరేకంగా ఇప్పుడు తాలిబాన్లు బాగా బలపడిన టైంలో వదిలేసి వెళ్ళటం వల్ల ఈ నష్టం ఎవరికి జరగనుంది అని ఆలోచిస్తే, మొట్టమొదట నష్టం గురించి మాట్లాడే ముందు ఈ మొత్తం డీల్లో ఇండియా పాత్ర ఏంటి అని చూస్తే, ఈ ఫిబ్రవరి 29 అంటే శనివారం జరిగిన అగ్రిమెంట్లో, దోహాలో జరిగింది అగ్రిమెంట్. దీనిలో India, Pakistan, Turkey, Indonesia, Uzbekistan, Tajikistan, Qatar ఇవన్నీ అబ్జర్వర్స్. కీలక పాత్ర పోషించాల్సిన భారతదేశం అబ్జర్వర్గా ఉండిపోవాల్సి వచ్చింది. అంటే అసలు ఇండియాకి ఈ ఒప్పందం వల్ల ఏం జరగబోతోంది, ఇవన్నీ మనం ఆలోచించాలి. ఈ ఒప్పందంలో మొట్టమొదటి మనం గమనించాల్సింది, ఆఫ్ఘాన్ ప్రభుత్వం అసలు భాగమే కాదు, భాగస్వామి కూడా కాదు. ఈ ఒప్పందంలో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ప్రభుత్వం భాగం కాదు, భాగస్వామి కూడా కాదు. అండ్ రెండో విషయం, ఇప్పుడు ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్లో గత 3 నెలల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఎన్నికలు జరిగిన 3 నెలల తర్వాత దాదాపు అష్రఫ్ గనీ ఆఫ్ఘనిస్తాన్కి అధ్యక్షుడయ్యారు. అయితే అక్కడ నెక్స్ట్ ఉన్న అబ్దుల్లా అబ్దుల్లా ఆయన కూడా నేను గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నానని చెప్తున్నారు. సో ఆఫ్ఘన్ ప్రభుత్వంలోనే ఇంత అస్థిరత ఉంది. సో ఇలాంటప్పుడు తాలిబాన్లు చేతిలోకి ఎంత ఈజీగా వెళ్ళొచ్చు అనేది ఒకసారి ఆలోచించుకోవచ్చు. అంటే డెమోక్రటిక్గా ఎలక్ట్ అయిన గవర్నమెంట్లోనే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో. తర్వాత ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ఇష్యూస్లో ఎక్కువ బెనిఫిట్ ఎవరైందంటే పాకిస్తాన్. అంటే ఇక్కడ అమెరికా పాకిస్తాన్ కాన్ఫరెన్స్లో తీసుకుని పాకిస్తాన్ని లీడ్ చేపించి ముందుకు నడిపించింది. ఇక్కడ పాకిస్తాన్లో ఉన్న హక్కానీ నెట్వర్క్ అనే ఆర్గనైజేషన్కి తాలిబాన్లకి సంబంధం ఉందని కూడా చాలా అంచనాలు ఉన్నాయి.
దాని తర్వాత ఇదే నిజమైతే కనుక పాకిస్తాన్కి తాలిబాన్, పాకిస్తాన్ చెప్పినట్టు తాలిబాన్ వింటది, పాకిస్తాన్కి తాలిబాన్కి బలమైన సంబంధాలు ఉన్నాయని కనుక మనం అనుకుంటే ఖచ్చితంగా ఇది భారతదేశానికి పెద్ద ప్రమాదం అని మనం చెప్పచ్చు. దాని తర్వాత ఈ ఒప్పందం తాలిబాన్ల ప్రాబల్యం పెరగడం వల్ల నార్కోటిక్ టెర్రరిజం, ఇస్లామిక్ ఫండమెంటలిజం పెరిగే అవకాశం ఉంది. ఇది ఇండియా ఖచ్చితంగా ఇబ్బందికరంగా మారుతుంది అన్నమాట. తర్వాత తాలిబాన్ దృష్టిలో భారత్ ఒక శత్రు దేశం. భారత్ ఎప్పుడూ హోస్టైల్ దేశమే. దానికి కారణం ఏంటంటే 1996 నుంచి 2001 వరకు తాలిబాన్లు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లకి వ్యతిరేకంగా, తాలిబాన్ల ఫండమెంటలిజంకి వ్యతిరేకంగా ఇండియా ఇంటర్నేషనల్ ఫోర్స్లో ఇండియా ఒక భాగస్వామి అయింది. తాలిబాన్లకు వ్యతిరేకంగా, తాలిబాన్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా 1996 నుంచి 2001 వరకు ఉన్న తాలిబాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంతర్జాతీయ ఫోర్స్ కూటమిలో ఇండియా కూడా ఒక భాగస్వామి. అప్పుడే తాలిబాన్ దృష్టిలో ఇండియా ఒక హోస్టైల్ కంట్రీ అనమాట. సో ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదే టైంలో 1999లో ఆఫ్ఘన్ టెరిటరీ కాందహార్లో ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ 814 తాలిబాన్లు హైజాక్ చేశారు. అలానే ఆఫ్ఘనిస్తాన్లో బమియన్ బుద్ధా స్టాట్యూట్స్ పగలగొట్టేశారు. దాంతోపాటు ఇండియా గత 20 ఏళ్ళ నుంచి దాదాపు $2.5 to 3 billion ఆఫ్ఘనిస్తాన్కి ఎయిడ్ ఇవ్వటం, స్కూల్స్ కట్టడం, Habibia schools, Afghan parliamentary building, Wolesi Jirga, Meshrano Jirga కట్టడం, అలానే దలాంగ్ జలారం రోడ్డు కట్టడం, Salma dam, Afghanistan land locked country కాబట్టి సల్మా డ్యామ్ ఒక డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయడం, ఇన్ని చేసింది. కాకపోతే తాలిబాన్లు ఇండియన్ ఎంబసీ మీద కూడా ఆఫ్ఘనిస్తాన్లో అటాక్ చేశారు. సో ఇంత దారుణంగా తాలిబాన్లు ఇండియాని ఒక హోస్టైల్ కంట్రీ అనుకుంటున్నారు. సో తాలిబాన్ల ప్రాబల్యం ఆఫ్ఘనిస్తాన్లో పెరిగితే, మన పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్లో పెరిగితే ఖచ్చితంగా ఇండియాకి ఇది ప్రమాదం అని చెప్పొచ్చు. అండ్ తాలిబాన్కి ఎప్పుడు కూడా ఇప్పటికీ కూడా ఇండియా ఒక రికగ్నైజ్ హోదా ఇవ్వలేదు. తాలిబాన్ ఇప్పటికీ కూడా ఇండియా ఒక ఫ్రింజ్ గ్రూప్గా, ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా చూస్తుంది అనమాట. సో మనం గమనిస్తే ఆఫ్ఘనిస్తాన్లో గత 20 ఏళ్లలో ఇండియా దాదాపు 36 రకాల డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్లో భాగస్వామి అయింది. అదేవిధంగా తాపీ పైప్ లైన్ అనే దాని గురించి కూడా ఇండియా డిస్కస్ చేస్తుంది. తాపీ పైప్ లైన్ అంటే Turkmenistan, Pakistan, Afghanistan, India. And Afghanistan అనేది భారత్కు కీలకం. లుక్ వెస్ట్ పాలసీలో కూడా ఆఫ్ఘనిస్తాన్ అనేది ఇండియా గేట్వే అనమాట. సో తాలిబాన్ కనుక బలపడితే మనం ఇక్కడ పట్టు కోల్పోతాం, ఖచ్చితంగా ఈ ఏరియాలో మనం పట్టు కోల్పోతాం అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఇష్టపడుతున్నాం. ఈ ఇప్పుడిప్పుడే బడ్డింగ్లో ఉన్న ప్రజాస్వామ్యం తాలిబాన్లు బలపడితే కనుక నిజంగా మంటగలిసే అవకాశం ఉందన్నమాట. అండ్ ఈ తాలిబాన్ ప్రభుత్వం కనుక మళ్ళీ వస్తే, తాలిబాన్లు బడపడి అమెరికా వెళ్ళిపోవటం వల్ల తాలిబాన్లు ఇంకా రీక్లెయిమ్ చేసుకోకుంటే ఖచ్చితంగా పాకిస్తాన్ బలపడుతుంది. దాంతోపాటు టెర్రరిజం కూడా బలపడే అవకాశం ఉంది. అండ్ ఈ రోజున మనం గమనిస్తే ఈ శనివారం అగ్రిమెంట్ వల్ల ఈ రోజును చూస్తే కనుక ఆఫ్ఘన్ ప్రభుత్వం కానీ తాలిబాన్లు కానీ అమెరికా వెళ్ళిపోయిన తర్వాత శాంతియుతంగా ముందుకెళ్ళే అవకాశం కనిపించట్లేదు. ఆల్రెడీ అష్రఫ్ గని చెప్పేశారు, తాలిబాన్కి చెందిన 5,000 మంది ప్రిజనర్స్ను మేము విడుదల చేయబోవట్లేదు అని చెప్పి. అదేవిధంగా తాలిబాన్లు ఆఫ్ఘన్ ప్రభుత్వంతో మాట్లాడి చర్చిస్తారని, చర్చించి ఫలితాన్ని తీసుకొస్తారని కూడా మనం ఊహించలేమన్నమాట. కాబట్టి అమెరికా నాటో దళాలు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోవటం ఖచ్చితంగా తాలిబాన్కి మరింత చొరవ ఇవ్వటం అవుతుంది. ఇది అమెరికా జాతి ప్రయోజనం కోసం ట్రంప్ పన్నిన పన్నాగమైనా చేసింది మాత్రం చివరికి రష్యా అమెరికా కలిసి ఆఫ్ఘనిస్తాన్ని ఒక చిత్తనేళ్ళగా చేసి వదిలేసి వెళ్ళిపోతున్నారు.